Hi guys, welcome back to my channel VR vlogs and kitchen. ఈరోజు వీడియో వచ్చేసి టేస్టీ టేస్టీ కమ్మ కమ్మని పుదీనా పచ్చడి అండి. ఇది రైస్లోకైనా, బ్రేక్ఫాస్ట్లోకైనా, చపాతీలోకైనా టేస్టీగా ఉంటుంది అంతే. సో స్కిప్ చేయకుండా వీడియోని కంప్లీట్గా చూసేయండి. ఫస్ట్లీ పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులని యాడ్ చేసుకోవాలండి. ఈ నువ్వుల ప్లేస్లో పల్లీలు అయినా పర్లేదు, బట్ నువ్వులు మాత్రం మంచి టేస్ట్ ఇస్తాయి చట్నీకి. సో నువ్వులనే యాడ్ చేసుకొని మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని వేయించుకోవాలన్నమాట. సో ఇలా కలర్ చేంజ్ అయ్యాక వీటిని పక్కన పెట్టేసుకొని పొయ్యి పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి మనకి టేస్ట్కి తగినంత, అంటే చట్నీలో మనకి ఎంత కారం అయితే కావాలో అంత తగినంతగా మిర్చీలను యాడ్ చేసుకోవాలండి. సో మీరు తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగా మిర్చీలను యాడ్ చేసుకోండి. సో నేనైతే ఒక 12 to 15 మిర్చీలను ఇలా మధ్యలో చీల్చుకొని యాడ్ చేసుకున్నాను. సో ఇవి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట వీటిని. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 4 మీడియం సైజు టమాటాలని చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. సో వీటిని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇవి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర ఆకుల్ని, అలాగే ఒక లెమన్ సైజ్ చింతపండుని, అలాగే కొన్ని కరివేపాకుల రెమ్మల్ని వేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కొత్తిమీర, కరివేపాకు, చింతపండు వేయడం వల్ల చట్నీకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. అస్సలు స్కిప్ చేయొద్దు, ఈ ఇంగ్రీడియంట్స్ అయితే చాలా బాగుంటుంది. సో టమాటాలన్నీ మంచిగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మిశ్రమాన్ని అంతా చల్లార్చుకోవాలి. సో తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పొయ్యి పైన పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి మనం శుభ్రం చేసుకున్న పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక 150 గ్రాముల పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకున్నాను. సో ఇలా యాడ్ చేసుకున్నాక వీటిని కొంచెం ఈవెన్గా సెట్ చేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా మగ్గనివ్వాలండి. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే మనకి చట్నీ అంత మంచిగా టేస్ట్ వస్తుంది అనమాట. సో వీటిని బాగా మగ్గనివ్వాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనివ్వాలి. ఫ్లేమ్ని కూడా మీడియంలో పెట్టుకోవాలండి, హైలో పెడితే మాడిపోతుంది కాబట్టి మీడియం టు లో మధ్యలో పెట్టుకోవాలన్నమాట. సో ఇలా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని. సో చూడండి, ఇలా మగ్గాలన్నమాట ఆకులన్నీ. సో దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ముందే వేయించుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఇవి చల్లారిన తర్వాత వీటిని మిక్సర్ జార్లోకి తీసుకొని మంచి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా చూడండి, పౌడర్లా గ్రైండ్ చేసుకుని దీనిని పక్కన పెట్టేసుకుందాం. అలాగే టమాటా మిశ్రమాన్ని కూడా మిక్సర్ జార్లోకి తీసుకొని ఈ నువ్వుల పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒక 2 పల్సెస్ ఇస్తే సరిపోతుందండి. ఎక్కువ గ్రైండ్ చేసి మెత్తగా అయిపోతుంది చట్నీ, బాగోదు అంతగా. సో ఒక 2 పల్సెస్ ఇస్తే సరిపోతుంది. సో చూడండి, ఇలా అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. అలాగే ఒక 5-6 వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోనే టేస్ట్కి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 3 పల్సెస్ ఇస్తే సరిపోతుందండి. బాగా మెత్తగా చేస్తే చట్నీ అంతగా బాగోదన్నమాట. సో దీంట్లోకి పోపు తయారు చేసుకుందాం. పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఏమంటారు మినపగుళ్ళు, శనగపప్పు అన్నీ 1 టీ స్పూన్ 1 టీ స్పూన్ వేసుకున్న తర్వాత మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఈ పోపు అంతటిని చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మన కమ్మటి పుదీనా చట్నీ రెడీ అయిపోయినట్టే అండి. సో ఈ చట్నీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.